టెక్నాలజీ అనాలి ఇక.
ఆ జెండా ఎగిరేస్తున్నా.
ఫ్రెండ్స్ అందరికీ welcome to new video. First of all Vinayaka Chaturthi శుభాకాంక్షలు.
షెడ్ వేసుకుని టౌన్కి అయితే వచ్చేసినాం. షెడ్ వేసి చూపిస్తాం.
తీస్తున్నావా? ఏందా మామ? పెద్ద పులి తీస్తున్నావా?
ఏదో ఒకటి చేయని రాదా.
అది ఏం చేస్తలేదు, ఉత్తర్వులు పడి వీడియో కోసం చూస్తున్నా. ఇంకా కర్ర ఒకటి వంకర అయినది.
చాలు ఉండనే.
ఈయన హెడ్ బడాబాయ్, హెడ్ హెడ్ హెడ్
కలింగం బాబాయ్, ఈయన అఫీషియల్, ఆయన కెమెరోల్ మీన్స్ చాలా కష్టపడుతుండండి వినాయకుని కోసం.
కోతి తప్పదు ఇక, లేయాల్సి వస్తుంది. సరిపోయింది, ఈడు ఉంది. టెక్నాలజీ అనాలి ఇక.
ఆ జెండా ఎగిరేస్తున్నా.
ఫైనల్లీ షెడ్ వేసుడు అయితే అయిపోయింది. ఇక డెకరేషన్ అనేది తర్వాత చేసుకుంటాం. ఇప్పుడు టౌన్కి వెళ్ళాలి.
అయితే తీసుకెళ్ళి నీకైతే వచ్చినాం. లాస్ట్ వీడియోలో మా బొమ్మర్ది అని చెప్పినా కదా, ఈయనే అనమాట కొండలరాయుడు. ఇక ఈయన ద్వారానే అంత నడుస్తుంది. ఓకే రైట్, తర్వాత చూపిస్తా, అన్నతో మాట్లాడదాం. మొత్తం షెడ్ అయితే చూపిస్తా. ఇక్కడ ఎట్లున్నాయి విగ్రహాలు మొత్తం చూడొచ్చు మీరు. ఇక్కడ చిన్న విగ్రహాల సెక్షన్, అసలు మస్తు ఉన్నాయి విగ్రహాలు అయితే. ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్నీ పోయినాయి, బుకింగ్ అయిపోయినాయి. ఇక్కడ పెద్ద విగ్రహాల సెక్షన్, ఇక్కడ చూడండి అసలు మస్తు ఉన్నాయి విగ్రహాలు.
బాబా విగ్రహాలు వేరే లెవెల్.
అన్నకైతే బిల్లు అయితే పే చేస్తున్నాం. ఆయన అయితే బిల్లు చేసేస్తుండు. ఒక విగ్రహాన్ని అయితే మేము ఫిక్స్ చేసుకున్నాం. అయితే చూపిస్తా. ఓకే, బిల్లు అయితే ఇచ్చేసినాం.
ఫైనల్గా మేమైతే ఇది బుక్ చేసినాం. ఇక ఇది తీసుకెళ్తున్నాం గణేషుని. ఇక ఇది వచ్చేసి పదకొండు ఫీట్లు అంట. మా కాస్ట్ వచ్చేసి పన్నెండు వేలు పడ్డది. మీ సైడ్ ఎట్లా కాస్ట్ ఉందనేది కామెంట్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై గణేష్ మహారాజ్ కే. జై గణేష్ మహారాజ్ కే. జై గణేష్ మహారాజ్ కే. జై గణేష్ మహారాజ్ కే. జై గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా గణపతి బప్పా.
జై గణేష్ మహారాజ్ కే.
జై.
జై గణేష్ మహారాజ్ కే.
జై.
జై గణేష్ మహారాజ్ కే.
జై.